శ్రీ నాగులాపురం కుంకుల పరమేశ్వర దేవి జంగాల కాలనీ శ్రీ అమ్మవారి టెంపుల్ దగ్గర బుడగ జంగాల కాలనీలో శ్రీ పవన్ కళ్యాణ్ గారి జన్మదినం సందర్భంగా ఇక్కడ భోజన కార్యక్రమం ఏర్పాటు జరుగుతున్నాయి. పెడతారు, అక్కడే పెడతారు. మంచిగా తినండి మీరు, అక్కడ పెట్టరు, తినండి. వీళ్ళు మన ఎన్టీఆర్ ఫ్యాన్స్ మనకెప్పుడు మద్దతు ఉంటారు చాలా మంది. మా అల్లుడు మాత్రమే ఇక్కడ, మిగతా వాడు పవన్ కళ్యాణ్.
జై జనసేన,
జై జనసేన. మీ ఫాస్ట్ మీరే లేట్ చేస్తున్నారు, ఈడే చాలా లేట్. పవన్ కళ్యాణ్ గారి జన్మదిన సందర్భంగా బేడ బుడగ జంగాల కాలనీలో గుత్తిలో భోజన కార్యక్రమము జరుగుతున్నది. ఈ భోజన కార్యక్రమంలో ప్రతి ఒక్కరు కూడా పాలు పంచుకోవడానికి వస్తున్నారు.
Hi guys.
ఇది ఫస్ట్ కౌంటరు, ఇక్కడ రెండో కౌంటరు. అంతా చిల్డ్రన్స్ ఆ లోపల ఉండరు. ఇదంతా పిల్లలు ఇప్పుడు జంగాల కాలనీలో పిల్లలు జంగాల కాలనీలో జై పవన్ కళ్యాణ్ అనండి, అనండి. జై పవన్ కళ్యాణ్, జై పవన్ కళ్యాణ్, జై పవన్ కళ్యాణ్.
జై పవన్ కళ్యాణ్.
ఇక్కడ కౌంటర్స్.
జై జనసేన,
ఇంకోసారి
జై జనసేన.
ఇక్కడ చికెన్ భోజనము ఇదంతా. ఇక్కడ రెండు కౌంటర్లు. ఇక్కడ సాంబారు, అన్నము, పప్పు, చికెన్ కూడా.
Hi Pawan Kalyan. And that is Pawan Kalyan. ఈ రామ్ చరణ్, ఈయన రామ్ చరణ్ కూడా వడ్డిస్తున్న వాళ్ళు ఉన్నాడు. ఈయన పవన్ కళ్యాణ్. మన రవి గారు చాలా, ఈయన డిప్యూటీ సీఎం లాంటి వాడు. పెట్టరా రే, అవ్వకి అన్నం పెట్టండి రా. ఇక్కడంతా భోజనాలు కార్యక్రమం అంతా అబ్బాయిలు చాలా కష్టపడుతున్నారు. ఫ్యాన్స్ అంటే అయిపోని, అయిపోయే వరకు పెట్టు అంతే, అయిపోయే వరకు పెట్టాలి అంతే. దాంట్లో ఉంటే కొంచెం ఉంచు దాంట్లో అంతే. ఒక.